నా ప్రియ సహోదరి సహోదరు, నేను త్వరగా వచ్చుచున్నాను. జయించువానిని నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా చేసెదను. యేసుక్రీస్తు తిరిగి రావడాన్ని సూచిస్తుంది. దీనిని తరచుగా రెండవ రాకడ అని పిలుస్తారు. యేసు మొదటి రాకడ జననం మరియు భూ సంబంధమైన పరిచర్య నుండి వేరు చేస్తుంది. మరి ఇంత వివరణాత్మకంగా యేసుక్రీస్తు తీర్పు తీర్చడానికి మరియు తన ప్రజల రక్షణను పూర్తి చేయడానికి దేవుని రాజ్య స్థాపనను ప్రారంభించడానికి సూచిస్తుంది. దేవుడు ఎవరి కోసం, ఎందుకోసం వచ్చుచున్నాడు అనగా పరిశుద్ధమైన వారి కొరకు దేవుడు వచ్చుచున్నారు. వారికి పరలోక రాజ్యం అనుగ్రహించుటకు ప్రయాసపడు వారి కోసము దేవుడు వచ్చుచున్నాడు. వారికి బహుమతులు అనుగ్రహించుటకి మెలకుగా ఉన్న వారి కోసం దేవుడు వచ్చుచున్నారు. వారికి సంపూర్ణ రక్షణ అనుగ్రహించుటకు. నా ప్రియ దేవుని బిడ్డ, తెస్సలోనికలో ఉన్న సంఘంలో యేసు రాకడ గురించి, పునరుత్థానమును గురించి వారి మధ్య కొన్ని సందేహాలు ఉన్నాయి. అందుకు ప్రతిగా పౌలు వారికి ప్రభు దినమును గురించి ఇంకా అనేక సంగతుల గురించి హెచ్చరిక చేస్తూ ఈ పత్రిక వ్రాసెను. నేడు నీవు కూడా యేసుక్రీస్తు రెండవ రాకడ గురించి జాగ్రత్త పడుము, అనగా సిద్ధముగా ఉండుము, పరిశుద్ధముగా ఉండుము, ఆశతో ఎదురు చూడుము. పరలోకం నుండి ప్రభు దిగి వచ్చినప్పుడు ఆకాశమండలమునకు మేఘమునకు మీద కొనిపోబడదు. అట్టి కృపా ధన్యత దేవుడు మీ అందరికీ దయచేయును గాక. ఆమేన్.